Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్వర్ణకారుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కార్మిక శాఖ మంత్రి వివేక్ అన్నారు. నగరంలోని చంపాపేట రాష్ట్ర స్వర్ణకారుల సంఘం నూతన కార్యాలయ ప్రారంభోత్సవానికి ఆదివారం రోజు మంత్రి వివేక్ ముఖ్య అతిథిగా విచ్చేసి స్వర్ణకారుల సంఘం కార్యాలయాన్ని ప్రారంభించి మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వర్ణకారుల సమస్యల పరిష్కారానికి కృషి చేయడంతో పాటు స్వర్ణకారులకు ట్రస్టు బోర్డు ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డితో, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో చర్చించి స్వర్ణకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటుకు కృషి చేస్తానని స్వర్ణకారుల సంక్షేమ సంఘం ప్రతినిధులకు హామీ ఇచ్చారు. అనంతరం స్వర్ణకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వింజమూరి రాఘవాచారి ఆధ్వర్యంలో మంత్రి వివేక్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకారుల సంఘం ప్రతినిధులు దుబ్బాక కిషన్ రావు, గౌరోజు రత్నమాచారి, రామదాసు, లక్ష్మణాచారి, బొడ్డుపల్లి రవి, ప్రశాంత్, ఆంజనేయులుచారి, వేణుగోపాల్, వింజమూరి వెంకటాచారి, బ్రహ్మాచారి, కేశవాచారి, రమేష్ చారి, పోతులూరి చారి, ఏకే రాజనరసింహ, భీష్మాచారి, సతీష్ చారి, రామాచారి, రాము, నాగరాజు చారి, నాయకులు పాషం రాఘవేంద్ర, కొప్పుల రమేష్, సర్వేష్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
శాఖ మాత్యులు, మన బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి మన వివేకానంద స్వామి గారు మన గృహానికి వచ్చి రాష్ట్ర స్వర్ణకార సంఘానికి మరి ఇలాంటి మంత్రులు రావడం ఇది మొదటిసారి. మరి ఇది రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున మనందరం ఇవాళ ఆనందించదగ్గ విషయము. ఎందుకంటే మన సాధన బాధకాలు పూర్తిగా తెలుసు వారికి. రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులు మరి కార్పొరేట్ జ్యువెలర్ వల్ల వృత్తులు కోల్పోయి ఆత్మహత్యలు మరి చేసుకుంటున్నారు. వారిని కూడా మరి మన వివేక వెంకటస్వామి గారికి మరి మన వారి దృష్టికి మనం తీసుకురావడం జరుగుతున్నది. మన సాధన బాధలు విని మరి మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009లో స్వర్ణకారులకు వెల్ఫేర్ బోర్డు చేస్తానని హామీ ఇచ్చినారు. ఆ హామీ ద్వారా ఏం చేసినారంటే వాళ్ళు ఏ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నివేదిక ప్రకారం చేస్తామని అన్నారు. అప్పుడు తమిళనాడు, గుజరాత్ తీసుకెళ్ళినప్పుడు అప్పుడు మన దుబ్బాక కిషన్ రావు గారు కూడా వెళ్ళినారు. అప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్లు ఇద్దరితో పాటు ముగ్గురు స్వర్ణకార సభ్యులతో పాటు వెళ్ళి అక్కడ నివేదిక తీసుకొచ్చినారు. అది చేస్తామని మనకు హామీ ఇచ్చినప్పుడు ఆ కొద్ది క్షణంలో రోజులలోనే మరి మన దురదృష్టకరము వారు అక్కడ రచ్చబండ కార్యక్రమానికి వెళ్ళడము, వారు అక్కడ కాలం మన కుదరక వారు చనిపోవడంతో మన యథావిధిగా మన అది అక్కడనే ఆగిపోయినది. మరి అది తిరిగి మన వెంకటస్వామన్న వారి ద్వారా మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులు కూడా మరి ఈరోజు వారి ద్వారా మనకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు కావాలని మన రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున వారి సమయంగా మనం విన్నవించుకుంటున్నాము. మన కృతజ్ఞతలు తెలియజేయాలి అన్నగారికి. ఎందుకంటే మనకు పక్షాన ఉన్నటువంటి మనకు ఏకైక వ్యక్తి బడుగు బలహీన వర్గం ఉన్నారంటే ఇది వివేకానంద గారు అని నేను మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటున్నాను. అన్న, మాకు మా విషయాలు స్వర్ణకారులకు సంబంధించి ఒక 2 నిమిషాలు ఇస్తే రాష్ట్రంలో స్వర్ణకారులు మొత్తం మీ ద్వారా సంతోషిస్తారన్న.
అందరికీ నమస్కారం.
అందరూ వచ్చినట్టు తీసింది.
సరే, లాస్ట్ ఫోటో.
Sir okay.
ఒక వాయిస్ సార్.
నేను ఇప్పటి వరకు 4-5 ప్రోగ్రాంలు అటెండ్ చేసినాను మీ కమ్యూనిటీ తరఫు నుంచి. అన్ని చోట్ల కూడా అప్పుడు రిప్రజెంటేషన్స్ ఏదైతే వచ్చినాయో స్వర్ణకారుల పైన పోలీస్ వేధింపులు ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఏదైతే అడుగుతున్నారో వెల్ఫేర్ బోర్డు కావాలి, చాలా కరెక్ట్ రిక్వెస్ట్ మీది. మీకు డెఫినెట్లీ వెల్ఫేర్ బోర్డు రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. నేను మీకోసం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకోసం కొట్లాడి మీకు వెల్ఫేర్ బోర్డు కొంచెం టైం అవుతుంది, ఎందుకంటే అందరూ మంత్రులు ఒప్పుకోవాలి, ప్రపోజల్ పెట్టప్ చేయాలి, అన్నిటికీ టైం అవుతుంది. కానీ ఇది ఒక దారిలో పెడతాం, మీకు వెల్ఫేర్ బోర్డు వచ్చేటట్టు డెఫినెట్లీ ప్రయత్నం చేద్దాము, సాధించుకుందాము. సరేనా? మీ అందరూ కూడా మీరు టచ్లో ఉండండి.
చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా.
నేను ఇంతకుముందు మనం చర్చించినట్టు ఎట్లా మన కార్మికులకు న్యాయం చేయాలి, ఎట్లా మన సంఘం కూడా బలంగా ఉండాలి అని చెప్పి మీ అందరూ యునైటెడ్గా ఉండాలి. ఎందుకంటే ఇది ఒక సంఘం ఉంది, మళ్ళీ ఇంకో సంఘం స్టార్ట్ లే, నేనేం చెప్తున్నా,
లేదు సార్, లేదు సార్, మా స్వర్ణకారులు మాత్రం ఒకటే ఉంది సార్.
సంఘం మొత్తం ఒకటే సార్.
సంఘం మీ స్ట్రాంగ్ ఎప్పుడు ఉంటుంది? అందరూ ఒక తాటి పైన ఉన్నప్పుడు కొంచెం ఓర్చుకోవాలి, కొంచెం సాక్రిఫైస్ చేసి త్యాగాలు చేయాలి. ఇవన్నీ చేసినప్పుడు సంఘం స్ట్రాంగ్ ఉంటుంది. మీరు స్ట్రాంగ్ ఉంటే మీరు వచ్చి నా మీద ఒత్తిడి చేయొచ్చు, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావచ్చు. ప్రభుత్వం కూడా అరే వీళ్ళందరూ ఒకటే ఉన్నారని చెప్పి వాళ్ళు కూడా లొంగి వస్తారు. మన ఏమైతే నిజమైన హక్కులు ఉన్నాయో అది మనం సాధించుకోవచ్చు. నేను మీతోనున్నా, మీకోసం కొట్టాడుతా అని చెప్పి
రాష్ట్రంలో స్వర్ణకార సంఘం ఒకటే ఉంది. అన్ని సంఘాలు రెండు రెండు ఉంటాయి, కానీ ఈ స్వర్ణకార సంఘం ఒకటే ఉంది.
నేనే గుడ్ గుడ్ గుడ్
ఒకటే ఉంది, మేము యునైటెడ్ గానే ఉన్నాం సార్.
1976 నుంచి రిజిస్ట్రేషన్.
okay, very good.